Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి. ఇలా చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే మీకైతే కనుక సింపుల్ కాస్ట్లో కావాలనుకుంటే కనుక ఇవి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇవి సింపుల్ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ఎవరికైనా పెట్టుబడికైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇవైతే కనుక మీకు వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేను స్క్రీన్ షాట్ తీసైనా పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీటి కాస్ట్ అయితే కనుక ఓన్లీ 450 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్రింటెడ్ టైప్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసేసి డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూసారు కదా, అన్నీ కూడా చాలా బాగున్నాయి. టోటల్ కూడాను 8 కలర్స్ అనేది ఉన్నాయండి. అన్ని శారీస్ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends, in the next video.